నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు నమస్తే అండి. Rana Global info ఛానల్కు స్వాగతం. నేను మీ రణధీర్ మాట్లాడుతున్నా అండి. ముఖ్యంగా నేను మాట్లాడే విషయాలు ఇవాళ దేని గురించి అంటే, కొత్తగా వరి పెట్టే వాళ్లకు భూమి ఎలా రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు కోతలు జరుగుతున్నాయండి. ఇప్పుడు కోతలు జరుగుతున్నాయి. కోతలు జరిగిన తర్వాత వరి పండించే రైతులు ఎలాంటి భూమిని ఎలా రెడీ చేసుకోవాలి, ఎలాంటి విత్తనాలు సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత విత్తనాలు అసలు ఎన్ని రకాలు ఉంటాయి, ఆ విత్తనాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఆ విత్తనాలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత అధిక దిగుబడి ఎలా తీసుకోవాలనేది దాని గురించి మనం తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక వరి పండించే ప్రతి ఒక్క రైతుకి బాగా ఉపయోగపడే టిప్స్ చెప్తున్నానండి. దయచేసి ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ వరి అనేది ఈ ఇప్పుడు ఆల్మోస్ట్ మన తెలంగాణ ఆంధ్రలో వచ్చేసి తెలంగాణ ఆంధ్రలో వచ్చేసి ఇప్పుడు వరి కటింగ్ అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ అందరి రైతులకి ఏంటంటే వరి కటింగ్ అవుతుంది. కటింగ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వచ్చేసి ఎలా భూమిని రెడీ చేసుకోవాలనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎలా ఎలా రెడీ చేసుకోవాలనుకుంటే వరి కటింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా భూమిని అయితే దున్నుకోవాలండి. చాలామంది దున్నుకోకుండా ఏం చేస్తారంటే పంటకు పంటకు క్రాప్కి వచ్చేసి ఒక టూ మంత్స్ టైం ఉంటుంది. ఆ రెండు నెలల టైంలో ఏం చేస్తారంటే కల్టివేటర్ వేసి కల్టివేటర్ వేయకుండా డైరెక్ట్ మళ్ళీ కేజీలు వేసేస్తారు. అట్లా వేయడం వల్ల దిగుబడి అనేది తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే భూమి అనేది ఆరనివ్వట్లేదు అసలు మనకు. ఈ ఐకేపీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రైతులు ఏం చేస్తున్నారంటే పంట పంటకు పంట మార్పిడి అనేది లేకుండా డైరెక్ట్ మళ్ళీ నెక్స్ట్ డైరెక్ట్ కేజీలు వేసుకుంటాం వల్ల దిగుబడి తగ్గుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు ఏం చేయాలంటే ఖచ్చితంగా కల్టివేటర్ ఒకసారి వేపియాలండి. కల్టివేటర్ వేయించిన తర్వాత భూమి అనేది ఆరాల. ఆరిన తర్వాత తర్వాత వరి ఒకటి కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఖచ్చితంగా పచ్చి రొట్ట అనేది ఖచ్చితంగా వాడుకోవాలి మనం. పచ్చి రొట్ట అనేది వేయాలి. జీలుగు అని జీలుగు కానీ జనుము కానీ ఇట్లాంటివి మనము వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అధిక దిగుబడి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఏంటంటే వరి కట్టేసిన తర్వాత ఈ కొయ్యకాళ్ళు ఉంటాయి. ఈ కొయ్యకాలను ఏం చేస్తారంటే దీన్ని తగలబెడతారు. ఈ కొయ్యకాలను అనేది అసలు తగలబెట్టకూడదండి. దానివల్ల భూసారం దెబ్బతింటది, భూమిలో ఉన్న అనేక రకాలమైన పోషకాలన్నీ పోతాయి. దానివల్ల ఏంటంటే మన కర్బన శాతం పెరుగుతుంది. అట్లా కాకుండా దీన్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే కొయ్యకాలు కలవకుండా మనం ఒకసారి దున్నుకున్న తర్వాత దీంట్లో జీలుగు చల్లుకోవాలా. జీలుగు కానీ అట్లా చల్లుకున్న తర్వాత మనము చేసుకోవాలి, జీలుగు చల్లుకోవాలా. అట్లాగే తర్వాత ఇంకో ఇంకో మళ్ళీ ఏం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం అందరం ఏంటంటే తెలంగాణలో ఆంధ్రలో ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులు అనేటివి బాగా అధికంగా వాడటం జరుగుతుంది. ఈ కాంప్లెక్స్ ఎరువుల వల్ల భూసారం అనేది తగ్గిపోతుంది. భూమి అంతా గుల్ల గుల్లవారకుండా ఈ కాంప్లెక్స్ ఎరువులు అనేటివి అట్లాగే భూమిలో ఉండిపోతున్నాయి, పోషకాలు అనేవి ఉండిపోతున్నాయి. అట్లా కాకుండా ఈ భూమిని మనం ఎట్లా రెడీ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో ఇది సాధ్యం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏంటంటే కోళ్ళ ఎరువు కానీ, మన గొర్రెల ఎరువు కానీ, లేకపోతే మన ఏదైనా కానీ ఎరువులు ఖచ్చితంగా మనం పంట పొలాలకి ఖచ్చితంగా వాడుకోవాలండి. పంట వీలైతే ప్రతి పంటకు వేసుకోవాలి, లేకపోతే ఒకవేళ కాకున్నా సరే రెండు పంటలకు ఒకసారైనా సరే ఖచ్చితంగా ఎరువులు అనేది ఖచ్చితంగా కొట్టించుకోవాలి. వానపాముల ఎరువులు కానీ, లేకపోతే గొర్రెల ఎరువులు కానీ, లేకపోతే మన ప ఎట్లాంటి ఎరువులైనా సరే ఖచ్చితంగా మనము దీంట్లో వాడుకోవాలండి. ఈ ఎరువులతో పాటు ఒకవేళ ఎవరికన్నా మన సౌడు నీళ్ళు కనుక ఉంటే చెరువులో, మన ఊర్లో ఎక్కడన్నా చెరువులో కనుక ఎండిపోయిన చెరువులు ఉంటే అక్కడ నీళ్లు అనేది చెరువులో కేంద్రీకృతమై ఉన్న ప్రాంతంలో ఉన్న దగ్గర నల్లమట్టి తీసుకొచ్చి ఈ చేలో చల్లడం వల్ల కూడా మనము అధిక దిగుబడి తీసుకోవచ్చు. అలాగే నేను ఇవాళ చెప్పాల్సిన ఇంకొక ప్రధాన విషయం ఇంకోటి ఏంటంటే విత్తనాలు. ఇప్పుడు భూమి రెడీ చేసుకున్నారు, భూమి రెడీ చేసుకున్న తర్వాత నా నారు వేసుకునే టైంలో వచ్చేసి చాలా మంది రైతులకు అవగాహన లేకుండా ఏం చేస్తున్నారంటే పూడడ్లు వాడతారు. పూడడ్లు అంటే ఇంటి వడ్లు కూడా కొంతమంది సీడు బయట నుంచి సీడు తీసుకురాకుండా ఇంటి అడ్లు కూడా పోసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా దిగుబడి తగ్గుతుంది. చాలా మంది రైతులు ఏంటంటే సీడు వేసుకుంటే ఏముంది, మన ఇంట్లో వడ్లు వేసుకోవచ్చు కదా, ఇంట్లో వడ్లు మనం వేసుకోవడం వల్ల మనము వస్తాయి కదా, బయట సీడుకు దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు, మనం పండించిన యాసంగి పండించిన వర్షాకాలం, వర్షాకాలం పండించిన యాసంగి, అట్లా రైతులు కొంత ధాన్యం అనేది మన గవర్నమెంట్ కామంగా మిగిలిన కొంత ధాన్యం అనేది విత్తనంగా వాళ్ళు శుద్ధి చేసి పెట్టుకొని వాళ్ళు మాగేసి తర్వాత అది మనకు సీడ్గా వాడుకుంటారు. అది అనేది నేనైతే రికమెండ్ చేయనండి. ఎందుకంటే ఎంతోమంది రైతుల దగ్గర మేము చూసింది చూసిన దాన్ని బట్టి దిగుబడి అనేది చాలా తగ్గుతుంది. ఏ రకంగా తగ్గుతుంది అంటే మన మన చేలో పండిన విత్తనం కనుక మళ్ళీ మన చేలో పెడితే ఆ స్టెమ్ అనేది ఉండడం వల్ల మన దగ్గర పండించిన మన దా మన దగ్గరనే మళ్ళీ ఆ విత్తనం మనకి వేసుకుంటే దిగుబడి ఖచ్చితంగా తగ్గుతుంది. మన దగ్గర పండించిన విత్తనాలు మన దగ్గరనే వేస్తే స్టెమ్ వల్ల దిగుబడి తగ్గుతుంది. మన దగ్గర పండించిన విత్తనాలు కనుక ఒకవేళ ఉపయోగించుకోవచ్చు, కాకపోతే అవి ఎలా ఉపయోగించుకోవాలంటే మన దగ్గర పండించిన వడ్లు మన దగ్గర వేస్తే దిగుబడి తగ్గుతుంది. అదే మన దగ్గర పండించిన విత్తనాలు మన భూమికి వేరే ప్రాంతం, సపోజ్ ఒకవేళ మెదక్ ఏరియా అట్లా తీసుకున్న వడ్లు అయితే మన నిజామాబాద్ కానీ మన బోధన్ కానీ అటు సైడ్ అయితే ఈ స్టెమ్కు ఆ స్టెమ్కు వేరే ఉంటుంది కాబట్టి ఈ విత్తనాలు అక్కడ దిగుబడి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ వేసుకుంటే మనకు వర్కౌట్ అవుతుంది. కానీ మన దగ్గర పండించిన విత్తనాలు మన చేలు వేసుకున్నాడు అనేది రాంగ్ పద్ధతి అండి. ఇదొకటి పద్ధతి ఒకటి రాంగ్ అండి. తర్వాత చాలా మంది రైతులు ఇంకొకటి ఏం చేస్తారంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే విత్తనాలు తీసుకుంటారు కానీ అవగాహన అనేది ఉండదు. అవగాహన ఎందుకు ఉండదు అంటే ఇందులో విత్తనాలలో కూడా రకరకాలు ఉంటాయండి. ఒక దొడ్డు రకాలలో తీసుకుంటే రకాలంటే సీడ్లో వేరియేషన్, సీడ్లో వచ్చేసి ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క రకం ఉంటుంది. ఆ రకాల గురించి పక్కన పెట్టుకుంటే అసలు మామూలుగా రకాలు వచ్చేసి ఇప్పుడు ఏమొచ్చినాయి అంటే మూస పద్ధతిలో పోతున్నారు. ఒకటే రకమైన మూస పద్ధతిలో పోకుండా అలా కాకుండా కొంచెం మనం తీసుకునే సీడ్ అసలు ఎట్లా మన భూమికి ఎట్లా సెట్ సెట్ అవుతాయి, మనము ఆ విత్తనాలు తీసుకుని ఆ విత్తనాలు మన భూమికి ఎట్లా సెట్ అవుతాయి అనేది ఒకసారి చూసుకోవాలి. ముఖ్యంగా వచ్చేసి మన దగ్గర మూడు రకాలుగా విత్తన రకాలుగా మాట్లాడతలేను నేను. నేను మాట్లాడేది ఏంటంటే ఒకటి వచ్చేసి ఓపీ వెరైటీ. ఓపీ వెరైటీ అంటే మనకు మార్కెట్లో వచ్చేసి ఇరవై ఐదు కిలోల బస్తాలు మనకు అందుబాటులో ఉంటాయి. తట్టు సంచులు వచ్చేసి ముప్పై కిలోల తట్టు సంచులు దాంట్లో వస్తాయి. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల దొరికేదేమో అది ఓపీ రకం అండి. తర్వాత పది కేజీల పది కేజీలలో కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఆ పది కేజీలు వచ్చేసి ఏంటంటే అది రీసెర్చ్ వెరైటీ. ఇంకొకటి వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. మూడు కేజీలు వచ్చేసి ఇది హైబ్రిడ్ అండి. ఈ మూడుకి గల వ్యత్యాసం ఏంది, ఆ మూడు విత్తనాలలో మన భూమికి ఏది వేసుకుంటే మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది అనే దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఏ ఎలాంటి కంపెనీ ప్రమోషన్ కానీ దాని గురించి కాకుండా కేవలం నేను మాట్లాడేది ఏంటంటే రైతు యొక్క దిగుబడి ఏసి ఏ విత్తనం పెట్టుకుంటే అధిక దిగుబడులు మనం తీసుకోవచ్చు అనేది దాని గురించే మాట్లాడుతున్నా నేను. ఈ ఇరవై ఐదు కిలోల బస్తాలు ఏంటంటే ఓపీ వెరైటీ అనేది. ఈ ఓపీ వెరైటీ ఏమవుతుందంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు కిలోల ఇరవై ఐదు క్వింటాల నుంచి ఇరవై ఏడు క్వింటాల మధ్యలోనే దిగుబడి అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా బాగా పండించిన రైతులు కొంచెం కేర్ ఎక్కువ తీసుకొని పండించే రైతులు వాళ్ళు ఏమన్నా తీస్తే ఒక ముప్పై క్వింటాల వరకు తీసుకుండొచ్చు. కానీ మాక్సిమం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు క్వింటాల మధ్యలోనే దిగుబడి రావడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో నేను చాలా ప్రాంతాలు తిరిగాను, ఆ రైతుల ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. చూడటం వల్ల కేవలం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు క్వింటాల వరకే దిగుబడి వస్తుంది. ఓపీ వెరైటీలో వచ్చేసి రకాలు one eight zero four seven Bathukamma రకం ఒక రకం ఉంది, డబల్ వన్ ఫైవ్ త్రీ ఒక రకం ఉంది, డబల్ వన్ ఫైవ్ సిక్స్ రకం ఒక రకం ఉంది, two double four two three అదొక రకం ఉంది, వన్ వన్ ఎయిట్ ఒక రకం ఉంది, ఎంటీయు వెయ్యి పది ఒక రకం ఉంది, ఇంకోటి కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ ఒక రకం అందుబాటులో ఉంది. ఈ ఓపీ వెరైటీలు తీసుకుంటే ఏంటంటే మనకు ఇది ఏంటంటే జనరల్ సీడ్ అనమాట. ఓపీ ఓపీ వెరైటీ అంటారు దీన్ని.
ఈ కేవలం ఒక అవగాహన కోసమే అండి. అసలు విత్తనాల వల్ల కేవలం కొంతమంది రైతులకు అవగాహన లేకుండా షాప్ వాళ్ళు ఏది ఇస్తారో అది తీసుకొచ్చేసి అట్లా ఏ అట్లా కాకుండా మనం ఏ ఎట్లాంటి విత్తనాలు తీసుకుంటున్నాం, ఎట్లాంటి విత్తనాలు కనుక మనం వేస్తున్నాము, దానివల్ల మనకు ఎట్లాంటి రిజల్ట్ వస్తుంది అనేది దాని గురించి ఒక అవగాహన కోసమే నేను ఈ వీడియో ఒకటి చేయడం జరిగిందండి. ఓపీ వెరైటీ మీకు అర్థమై అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఓపీ వెరైటీ ఏంటంటే జనరల్ వెరైటీ అనమాట. ఇది మనం మన దగ్గర విత్తన విత్తనం మన దగ్గర కంపెనీ వాళ్ళు మనకు సీడ్ ఇస్తారు. సీడ్ ఇచ్చిన తర్వాత మన సీడ్ అనేది బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత బ్యాక్ చేసిన తర్వాత దాన్ని కొంచెం ప్రాసెసింగ్ చేసి తర్వాత మనకు అదే విత్తనాలు అనేది మనకి ఇస్తే దాన్ని ఓపీ వెరైటీ అంటారండి. దాంతో దిగుబడి వచ్చేసి ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై క్వింటాల లోపే ఉంటుంది దాని దిగుబడి. అది వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక బస్తా వాడతారు. ఎండాకాలం అయితే దాన్ని ఎకరానికి వచ్చేసి రెండు బస్తాలు తీసుకుంటే ఇరవై ఐదు కిలోలు ఇరవై కిలోలు యాభై కిలోలు అయితే ఎకరన్నరకు అట్లా వస్తుంది. మామూలుగా ఒక ఇరవై ఐదు కిలోల బస్తా మన మూడు నాలుగు మూడు నాలుగు పూసలు అంటారు దాన్ని, మూడు నాలుగు పూసలు అంటారు. రైతులకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. మూడు నాలుగు పూసలు వచ్చేసి ముప్పై గుంటల నుంచి ఒక ఎకరం వరకు పెట్టుకోవచ్చు. మన బీహార్ వాళ్ళు వచ్చి వచ్చేసి ఒక ఒక బస్తా నారు మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రీసెర్చ్ వెరైటీ. ఈ రీసెర్చ్ వెరైటీ వచ్చేసి పది కేజీల బస్తా ఉంటుంది, మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఈ రీసెర్చ్ వెరైటీ అంటే దీనికంటే కొంచెం అడ్వాన్స్ అనమాట. ట్వంటీ ఫైవ్ కేజీ కంటే కొంచెం ఇది రీసెర్చ్ వెరైటీ కొంచెం అడ్వాన్స్ ఉంటుంది. ఈ అడ్వాన్స్ ఏంటంటే ఇది మనకు దిగుబడి వచ్చేసి ముప్పై క్వింటాల నుంచి ముప్పై రెండు ముప్పై మూడు క్వింటాల వరకు, చాలా కంపెనీలు ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తాయంటారు, కానీ నాకు తెలిసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇది ఇది వచ్చేసి ఒక పది కిలోల బస్తా వచ్చేసి ముప్పై గుంటల పొలానికి వస్తుంది. రెండు బస్తాలు కనుక తీసుకుంటే పది పది కేజీల బస్తాలు రెండు రెండు బస్తాలు కనుక తీసుకుంటే రీసెర్చ్ వెరైటీ తీసుకుంటే మనకు ఎకరన్నర దాకా మనం వేసుకోవచ్చు. బీహార్ వాళ్ళ నాటైతే అది కూడా ఆల్మోస్ట్ ఒక బస్తా వచ్చేసి ఒక ఎకరానికి అంటారు, కానీ నారు రెండు పూసలు అంటారు దీన్ని. మన రీసెర్చ్ వెరైటీని రెండు పూసలు అంటారు. దీంట్లో వచ్చేసి చాలా రకాలు ఉంటాయి. ఈ రీసెర్చ్లో కూడా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క దాంతో దాంతో పాటు అట్లా వస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ రకం అండి. హైబ్రిడ్ రకం వచ్చేసి ఇది మూడు కేజీలు మూడు కేజీల ప్యాకింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో. మూడు మూడు కేజీల ప్యాకింగ్ అవైలబుల్ ఉంటుంది. మూడు కేజీలు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే అరెకరానికి ఒక బస్తా వేసుకోవాలి. ఇది ఇది ఒంటి పూస అంటారు అనమాట దీన్ని. ఈ ఒంటి పూస అంటారు. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు ప్యాకెట్లు అవసరం పడతాయి. అంటే ఎకరానికి మూడు కేజీలు మూడు కేజీలు ఆరు కేజీలు ఆరు కేజీలు అవసరం ఆరు కేజీలు అవసరం పడతాయి. ఇది ఏంటంటే నీకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే వాళ్ళు ఒకనారు ఎక్కువ ఎక్కువ మన రెండు మూడు పూసలు పెడితేనే దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ గంట పెడుతుంది అనేది అది అనేది తప్పండి.
మూడు పూసలు పెట్టినా, ఓపీ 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 రకంలో మూడు నాలుగు పూసలు పెట్టినా, లేకపోతే రీసెర్చ్లో రెండు పూసలు పెట్టినా, లేకపోతే హైబ్రిడ్ వచ్చేసి ఒక పూస పెట్టినా, ఒంటి పూస పెట్టినా కూడా గంట అనేది బరాబర్ పోస్తుంది. అంటే కాకపోతే దానికి తగ్గ చర్యలు అనేది మనం తీసుకోవాలి. ఈ ఓపీ వెరైటీ ఏంటంటే చాలా మంది రైతులు ఎందుకు ఇష్టపడతారంటే ఎండాకాలంలో ఎక్కువ ట్వంటీ ఫైవ్ కేజీ రకం పెడతానికి ఇష్టపడతారు. ఎందుకంటే నారు చచ్చిపోతుంది, తర్వాత ఇంకోటి ఇంకోటి అనే చాలా రీజన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు ఈ ట్వంటీ ఫైవ్ కేజీ ఎండాకాలం అయితే మనకు నారు చనిపోతుంది, దానివల్ల ఈ ఒంటి పూస పెడతానికి మన మూడు నాలుగు పూసలు పెడతానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు అనమాట. కానీ ఈ రెండు పూసలు పెడితే ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఓపీ నుంచి మన రీసెర్చ్కి వచ్చారు. ఇంకా కొంత ఇంకా కొన్ని ఏరియాలు చూసుకుంటే నల్గొండ కానీ ఇట్లా కొన్ని కొన్ని ఏరియాలు చూసుకుంటే హైబ్రిడ్ కూడా వచ్చేసినారు. అదే ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం మెదకు ఆ ఏరియా ఆ ఏరియా చూసుకుంటే ఇంకా కూడా ట్వంటీ ఫైవ్ కేజీ నడుస్తుంది. నేను ట్వంటీ ఫైవ్ కేజీ సీడ్కు నేను వ్యతిరేకం కాదు, కాకపోతే ఏంటంటే రైతు దిగుబడి రావాలంటే కొంచెం అప్డేట్ కావాలి. రైతు కూడా ఈ సీడ్లో కూడా రకాలు తెలుసుకుంటూ ఉండాలా, మార్కెట్లో ఏ దిగుబడి వస్తుంది, ఏది ఎట్లా వస్తుంది అనేది రైతు కూడా అవగాహన తెలుసుకోవాలా. కూడడ్లు అనేది మాత్రం పోయటం అనేది కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా విత్తనం అనేది తీసుకోవాలా. విత్తనం తీసుకుంటే విత్తనం విత్తనం తీసుకుని ఆ విత్తనం పెట్టడం వల్ల వస్తుంది. ఈ రీసెర్చ్ రీసెర్చ్ వెరైటీ వచ్చేసి ఇది పది కిలోల దొరుకుతుంది కదా. ఈ పది కేజీలో వచ్చేసి దీన్ని రెండు పూసలు అనమాట. ఈ రెండు పూసలు పెడతాం కూడా మనకు దిగుబడి మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల వరకు మనకు దిగుబడి చూసుకోవచ్చు. ఇంకొచ్చేసి ఈ హైబ్రిడ్ హైబ్రిడ్ రకం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చాలా మంది సక్సెస్ఫుల్ గా ఉందండి. కాకపోతే హైబ్రిడ్లో వచ్చేసి ఒకటి ఏంటంటే రెండు రకాల రైతులు ఉంటారు. ఒక ఒక రకం రైతులు ఏంటంటే మెయింటెనెన్స్ సరిగ్గా ఉండకుండా ఏదో మనము విత్తనాలు వేసినాము, ఏదో చేసినాము, పై పైన మందులు కొట్టినాము అట్లా అయితే ఓపీ వెరైటీ అట్లా ఉంటుంది. కానీ ఈ రీసెర్చ్ కానీ ఈ హైబ్రిడ్ కానీ కొంచెము చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఏమవుతుందంటే దిగుబడిలో మనకు తగ్గ తగ్గుముఖం పడుతుంది. కానీ ఇదే కనుక రీసెర్చ్ కానీ హైబ్రిడ్ కానీ కనుక దాన్ని కొంచెం కనుక మెయింటెనెన్స్ కనుక కరెక్ట్గా చేసుకుంటే మనము దిగుబడులు మాత్రం ఖచ్చితంగా చూడొచ్చు. ఈ రీసెర్చ్ వెరైటీకి ఏం రీసెర్చ్ వెరైటీకి కానీ ఇప్పుడు హైబ్రిడ్కి ముఖ్యంగా హైబ్రిడ్కి ఏంటంటే కొంచెం ఇంకా చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. హైబ్రిడ్ ఒంటి పూస కాబట్టి దానికి తూకం ఒకటి కాపాడుకోవాలా. ఇంకొకటి ఈ సీడ్ గురించి అయితే చెప్పేశాను. తర్వాత సన్న రకాలు అండి, సన్న రకాలు ఉన్నాయి కదా, పది కేజీల సన్న రకాలు ఉంటాయి. తెలంగాణ సోనం ఉంది, ఆర్ఎన్ఆర్ ఉంది, తర్వాత జై శ్రీరామ్ ఉంది, జై శ్రీరామ్ ఉంది, తర్వాత ఆమాన్ రకాలు ఉన్నాయి, చాలా రకాల సెగ్మెంట్లు ఉన్నాయి. సన్న దాంట్లో కూడా కొంతమంది తినడానికి పెట్టుకుంటారు, తర్వాత కొంతమంది ఏంటంటే వాణిజ్యపరంగా అంటే అమ్ముకోవడానికి కూడా పెట్టుకుంటారు. దాంట్లో ఏంటంటే సన్న రకాల ఎట్లాంటి రకాలు తీసుకోవాలనుకుంటే మనకు నీటి పారుదల కనుక నీరు కనుక బాగుండి నల్లరేగడి భూములలో అయితే జై శ్రీరామ్ రకం ఒకటి బాగానే ఉంటుంది. కానీ కాకపోతే దిగుబడి తక్కువ వస్తుంది. దానికి అగ్గి తెగులు అటాక్ అనేది బాగుంటుంది. దానికి అగ్గి తెగులు కనుక మనం కంట్రోల్ చేసుకొని కొంచెం చేసుకుంటే బియ్యం కూడా తినడానికి కానీ బాగుంటుంది. అమ్మడానికి కూడా ఇప్పుడు మార్కెట్లో మంచి రేటే ఉంది. ఈ ఆమన్ ఏంటంటే సన్న దాంట్లో వచ్చేసి ఏంటంటే రఫ్ అండ్ టఫ్ రకం అనుకోవాలా. దాంతో ఏంటంటే కొంచెం బరువు బాగానే ఉంటుంది, దిగుబడి కూడా కొద్దిగా బాగానే వస్తుంది. దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు. సన్నదానికంటే దొడ్డుది మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. దొడ్డు రకం అనేది కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది. దొడ్డు దాంతో కొంచెం పోల్చుకుంటే సన్నది కొద్దిగా దిగుబడి తక్కువ ఉంటుంది. ఇంకా దీంట్లో వచ్చేసి సన్న దాంట్లో ఏంటంటే వాణిజ్యపరంగా అయితే ఆమన్ రకం కానీ లేకపోతే ఆర్ఎన్ఆర్ కానీ మన అమ్ముకోవడానికి అయితే ఇప్పుడు ఆర్ఎన్ఆర్ రకాలు కూడా చాలా మంది మన తెలంగాణలో పండిస్తున్నారు. ఇంకా ఆంధ్రాలో పండించే రైతులకు ఏంటంటే ఇంకా అక్కడ పండించే రకాలు వేరే ఉంటాయి. ఆ రకాలు మనకు ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టే వేరే రకాలు తమిళనాడు కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ అక్కడ పండించే రకాలు వేరే ఉంటాయి. మన దగ్గర పండించే రకాల గురించి నేను మాట్లాడుతున్నాను అండి, ప్రత్యేకించి తెలంగాణ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పొలం కటింగ్ అయింది, తర్వాత భూములు రెడీ చేసుకున్నాము, తర్వాత కల్టివేటర్ కొట్టుకున్నాము, కేజీలు వేసుకున్నాము, అంతా అయిపోయింది. నేను ముఖ్యంగా ఇంకొకటి మాట్లాడాల్సిన ముఖ్య పాయింట్ ఏంటంటే నారుమడి. నారుమడిలో అయితే చాలా మంది రైతులు అసలు అవగాహననే ఉండదండి. నారుమడి నారుమడిలో ఏంటంటే జాగ్రత్తలు తీసుకోరు. నారుమడులలో కూడా కొద్దిగా ఎరువులు కూడా మన యూరియా అనేది అధికంగా వాడతారు. నా సజెషన్ ఏంటంటే నారుమడి అనేది మనం రెడీ చేసుకున్న తర్వాత నారుమడికి వచ్చేసి మనము మనము తూకం పోసుకుంటాం కదా, మనం తూకం అంటే అదే నారుమడికి పోసుకుంటాం కదా, నర్సరీ రెడీ చేసుకునేటప్పుడు దాన్ని ఏం చేయాలంటే నారుమడి మనం దున్నుకున్న తర్వాత మనము రొంపి తూకం అన్న పోసుకుంటాము, లేకపోతే ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి వెదజల్లే పద్ధతి వెదజల్లే పద్ధతి కానీ డ్రమ్ సీటర్ కానీ ఇంకా రకరకాలుగా ఉంటాయి. కాకపోతే నారుమడి మాత్రం మ్యాక్సిమం ఏంటంటే రొంపి తూకం పోస్తారు. కొంతమంది అయితే డైరెక్ట్ కూడా విత్తనాలు జల్లుతూ ఉంటారు. ఈ చల్లటం వరకు ఇది పక్కన పెడితే విత్తన శుద్ధి అనేది అసలు చేయరండి మన దగ్గర. ఖచ్చితంగా వర్షాకాలము మనం వేసే నర్సరీకి మనం ఖచ్చితంగా విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. విత్తన శుద్ధి మనం ఎట్లా చేసుకుంటే చాలా మంది ఏంటంటే యాసిడ్ యాసిడ్ బాటిల్ తీసుకొస్తారు, విత్తనాలు కలిపేస్తారు, చల్లుతారు. అది కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫంగిసైడ్ ఏదైనా ఒక ఫంగిసైడ్ తీసుకొని ఫంగిసైడ్ లో మన విత్తనాలు అనేది శుద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా. విత్తన శుద్ధి చేసుకుంటే మనం విత్తనం పెట్టినప్పుడు విత్తనం అనేది ఎంత మంచి రకం తీసుకున్నా కానీ విత్తన శుద్ధి ఖచ్చితంగా తీసుకొని రావాలి. విత్తన శుద్ధి చేయడం వల్ల రోగ మన మన పెట్టిన నర్సరీ ఒకటి ఏంటంటే మనకు మంచిగా మన నార అనేది మంచిగా రావడానికి దోహదం చేస్తుంది. ఖచ్చితంగా కార్బన్డిజం మోనోజెబ్ కలిపింది మన మార్కెట్లో వచ్చేసి సాఫ్ అనే పౌడర్ దొరుకుతుంది. దాంట్లో కనుక మనము విత్తన శుద్ధి చేసుకుంటే చేసుకోవడం వల్ల మనకు పౌడర్ కనుక మనం దీంట్లో వేసి మనం చల్లుకుంటే దాన్ని బట్టి విత్తన శుద్ధి చేసుకుంటే మనకు ఇంకోటి బాగుంటది.
ఇంకొకటి ఏంటంటే నారుమడి చేసే మళ్ళీ ప్రత్యేక ఇంకొక మిస్టేక్, బ్లైండ్ మిస్టేక్ ఏంటంటే నారుమడి వేసుకుంటారు. నారుమడి వేసిన తర్వాత మన దగ్గర ట్వంటీ ట్వంటీ కానీ కొద్దిగా డిఏపి కానీ ఏదైనా ఉంటే తీసుకొచ్చి దాంట్లో వేసేస్తారు. దాంట్లో వేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు చేసే ఇంకో తప్పు ఏంటంటే నారు మారి పెరుగుతలేదు, నారు మడి పెరుగుతలేదు. అది ఎన్ని రోజులలో పెరగాలో అన్ని రోజులనే పెరుగుతుంది. లేదు అది పెరుగుతలేదు పెరుగుతలేదు అని చెప్పేసి ఏం చేస్తారంటే నారుమడి పెరగాలని చెప్పేసి ఏం చేస్తుంటారంటే దాంట్లో యూరియా వేస్తూ ఉంటారు. యూరియా వేయడం వల్ల పచ్చగా వస్తుంది, రెండు మూడు రోజులలోనే మనకు కొంచెం హైట్ పెరుగుతుంది. అట్లా ఏంటంటే ఇప్పుడు చల్లుతారు, మళ్ళీ పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చల్లుతారు, మళ్ళీ పదిహేను పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చల్లుతారు. యూరియా మీదనే నారును చల్లు నారుని పైకి లేపుతారు. అట్లా అది చాలా తప్పండి. నేను తెలుసుకున్న దాంట్లో రైతుల అవగాహనలో నేను చూసింది ఏంటంటే అసలు నేనైతే మన ట్వంటీ ట్వంటీ కనుక ఏదైనా ఉంటే ఆ ట్వంటీ ట్వంటీ చల్లుకుంటే దాంతో పాటు నారు పెంచుకుంటే సరిపోతుంది. దాంట్లో యూరియా యూరియా కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఇరవై ఇరవై సున్నా పదమూడు అది ఉంటుంది కాబట్టి అది అది వేసుకుంటే దాంట్లో మనకు యూరియా కూడా ఉంటుంది కాబట్టి మనకు అంతవరకు సరిపోతుంది. ఇంకా మళ్ళీ పైనుంచి మళ్ళీ యూరియా చల్లుతూ ఉంటారు, నారు పెరుగుతలని చెప్పేసి మళ్ళీ యూరియా చల్లుతూ ఉంటారు. అది అనేది తప్పు, అట్లా యూరియా చల్లకూడదండి. మళ్ళీ ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకా నేను రైతులు ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఇట్లాంటి తప్పులు ఇంకా కొంతమంది రైతులు చేయకూడదని చెప్పేసి నా ముఖ్య ముఖ్య ఉద్దేశం. ఈ యూరియా చల్లడం వల్ల ఏమవుతుందంటే అగ్గి తెగులు అటాక్ అవుతుంది. నారు వ్యవస్థలోనే అగ్గి తెగులు అటాక్ అయిందంటే నారు వ్యవస్థ నారు మళ్ళీ అగ్గి తెగులు అటాక్ అయితే మళ్ళీ దానికి సరైన సరైన స్ప్రేయింగ్ కానీ అట్లా చేసి కంట్రోల్ చేయరు. కంట్రోల్ చేయకుండా ఏం చేస్తారు, మళ్ళీ నాట్లు తొందరగా ఉన్నాయని చెప్పేసి ఏం చేస్తారు, ఇదే నారు తీసుకుపోయి ఆల్రెడీ దీనికి రోగం ఉంటుంది, ఇదే నారు తీసుకుపోయి మళ్ళీ నాటేసేస్తారు. దీనివల్ల ఏంటంటే ఈ రోగం కంట్రోల్ కాకుండా ఇదే నారు పోయి ఈడ ఒక మడిలో ఉన్నది నారు పోయి ఒక ఎకరం నారులో ఒక ఎకరం వేసేస్తే ఆ ఎకరంలో కూడా మళ్ళా మనకి ఇబ్బంది జరుగుతుంటది. మళ్ళా ఇంకొకటి ఏం చేస్తారంటే నారు మళ్ళల్లో కూడా స్ప్రే కూడా హై డోస్ కొడతారు. నారు నారు మడికి స్ప్రే కూడా మ్యాక్సిమం కొట్టకుండా ఉండటానికి చూసుకోవాలా. మన వేప నూనె కానీ అట్లాంటివి ఏమన్నా లైట్గా మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా లేదు ఇంకా రెప్ప పురుగు వస్తుంది, లేకపోతే ఇంకా కొనలు ఎర్రగవుతున్నాయి దానికి దీనికంటే పోషకాలు కానీ ఫార్ములా సెవెన్ కానీ లేకపోతే చిరికట్ జింకు కానీ అట్లా ఏమైనా కొట్టుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఏంటంటే చిన్న డోసులు అనమాట, క్లోరో ట్వంటీ సి ఉంటుంది, క్లోరో ట్వంటీ సి కానీ లేకపోతే మోనోక్రోటోఫాస్ కానీ ఇట్లా చిన్న తక్కువ టెక్నికల్ మనము స్టార్టింగ్లో కొట్టుకుంటే సరిపోతుంది. కాకుండా కొంతమంది అవగాహన లేకుండా ఏం చేస్తున్నారంటే హై డోసులు కొట్టేస్తారు. హై డోసులు అనేది కొట్టకూడదు, నారు మడికి అనేది హై డోస్ కొట్టకూడదు. దీనివల్ల నారు కరెక్ట్ ఉంటేనే మనకు ఇక్కడ మనకు పొలం మనం నాటేసిన తర్వాత నా నాటు కరెక్ట్ ఉంటుంది, నాటు తర్వాత మనకు పిలక పెట్టడం అనేది స్టెప్ బై స్టెప్ ఉంటుంది అనమాట. ఈ నారుకే హై డోస్ కొడితే ఏంటంటే ఖచ్చితంగా ఇది దిగుబడి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అండి. చాలా మందికి తెలియదు ఇది. ఇది ఇంతకుముందు ఎవరైనా చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు, కానీ నేను ప్రత్యక్షంగా నేను తెలుసుకున్న అనుభవంతో చెప్తున్నానండి. నారు మడిక అనేది ఏంటంటే ఖచ్చితంగా మనము దీనికి మనం కొట్టకూడదు, తక్కువ డోసులో కొట్టాలి, మ్యాక్సిమం కొట్టకుండా అవాయిడ్ చేసుకుంటే వేప నూనె కానీ అట్లా కొట్టుకుంటే సరిపోతుంటుంది. లేదనుకుంటే త్రీ జీ గుల్కలు త్రీ జీ గుల్కలు కార్బోఫ్యూరాన్ మార్కెట్లో దొరుకుతాయి. మనం ఉన్న నర్సరీ ఏరియాని బట్టి మనము ఆ దగ్గరలో ఉన్న మన షాప్ మన షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకొని carbofuran three G three G గుల్కలు వేసుకుంటే కొంతవరకు మనకి ఏమైనా పురుగు గిరిగేది ఉన్నా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ లేదు అనుకుంటే ఫోర్ జీ గుల్కలు ఫోర్ జీ గుల్కలు వేసుకోవచ్చు. నా లెక్క ప్రకారం ఏంటంటే నేను నా సజెషన్ ఏంటంటే నాటేసిన తర్వాత ఇప్పుడు నారమడి నుంచి ముప్పై ముప్పై నుంచి నలభై రోజుల వరకు, ఇరవై ఐదు ముప్పై రోజుల నుంచి నలభై రోజులు ఇట్లా వాళ్ళకు ఎట్లా అనుకూలంగా ఉంటుందో అట్లా నారు తీసుకొచ్చి నాటేస్తారు. నాటేసిన తర్వాత నాటేసిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజులకే మళ్ళీ స్ప్రే కొడతారు. అవగాహన అవగాహన అసలే ఉండదు. షాపులలో కూడా సరిగా అవగాహన ఉండదండి. వాళ్ళు ఏది ఇస్తే ఆ డోసులు కొట్టకూడదండి. మనం కొట్టే డోసు ఎంత ఉంది, ఇక్కడ మనకు నారెంత, ఎన్ని రోజుల నారు ఇది, ఈ నారుకు మనం కొట్టే డోసులు తట్టుకుంటే తట్టుకోవా చూడాలా. ఇప్పుడు మనకు హాస్పిటల్లో ఉన్న ఇప్పుడు చిన్న పిల్లోడికి ఒకలాగా ట్రీట్మెంట్ చేస్తారు, నడి నడి వయసు వచ్చిన పిల్లోడికి ఒకలాగా ట్రీట్మెంట్ చేస్తారు, ఏజ్ ఎక్కువ వాళ్ళకి ఒకలాగా ట్రీట్మెంట్ చేస్తారు. అంతేగాని చిన్నదాని మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించినట్టు హెవీ డోసులు వాడటం వల్ల దిగుబడి మీద ఖచ్చితంగా దెబ్బ దెబ్బ పడుతుందండి. అలాంటి తప్పులు అనేది చేయబోకండి. ఖచ్చితంగా నారును మాత్రం జాగ్రత్తగా పెంచుకోవడానికి ట్రై చేయండి. మీ గనక వీలైతే యూరియా లేకుండానే నారు పెంచడానికి ట్రై చేయండి. ఇంకొకటి, రోగంతో ఉన్న నారును మాత్రం తీసుకుపోయి మళ్ళీ ఖచ్చితంగా నాటేయాల్సింది, నాటేసే వాళ్ళు రెడీగా ఉన్నారని చెప్పేసి ఈ నారు తీసుకుపోయి అట్లేసేసి మళ్ళా అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు సెట్ కాకపోతే మళ్ళీ అప్పుడు అసలుకే సెట్ కాదు. అట్లా కాకుండా ఖచ్చితంగా నారును అనేది మనం ఆరోగ్యంగా పెంచుకోవాల్సి ఉంటుంది. యూరియాకు దూరంగానే మనం నారును పెంచుకోవడం చాలా ఉత్తమమైన పని. తర్వాత నాటేసిన తర్వాత ఏం చేస్తారంటే హర్బిసైడ్స్ ఉంటాయి. నాటేసిన మూడు రోజులకు పెట్రాక్లోర్ అని చెప్పేసి చల్లుతారు వరిలో. ఆ పెట్రాక్లోరు చల్లితే గడ్డి మందు చల్లుతారు, ప్రీ ఎమర్జెన్సీ అది. దాన్ని ఏం చేస్తారంటే కొంతమంది మహానుభావులు ఏం చేస్తారంటే కొంతమంది రైతులు, అందరు రైతులను అంటలేనంటే కొంతమంది రైతులకు ఏమంటారంటే వాళ్ళు యూరియాలు కలిపి చల్లుతారు. యూరియాలు కలిపి అనేది గడ్డి మందు చల్లడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అది అది అట్లా చల్లకూడదండి. ఓన్లీ పెట్రాక్లోర్ అనేది ఇసుకలో కానీ డైరెక్ట్ చల్లడం అది ఉత్తమం. తర్వాత యూరియా అనేది పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో యూరియా చల్లాలా. అది కూడా యూరియా ఏంటంటే మన పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో పిలిక పిలిక పెట్టే టైంలోనే ఒక టైంలో మామూలుగా అయితే యూరియా కంటెంట్ తక్కువనే వాడాలా. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో మన వాళ్ళు యూరియా బాగా అలవాటు చేశారు కాబట్టి ఎకరానికి ఒక బస్తా చొప్పున, అది కూడా ఎక్కువనే. కాకపోతే నేను ఇంకా మనకి ఇంతకుముందు ప్రీవియస్గా ఎట్లా వాడారో దాన్ని బట్టి ఎకరానికి ఒక బస్తా చొప్పున గంట పిలిక బలిగే టైంలోనే యూరియా ఎకరానికి ఒక బస్తా వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత మళ్ళీ యూరియా అనేది వాడకుండా ఉండడం మంచిది. తర్వాత అడుగు మందు వచ్చేసి మన ట్వంటీ ట్వంటీ కానీ డి డిఏపి కానీ, డిఏపి తోటే వేసుకుంటే మనకు మంచిది. కాకపోతే మన చాలా ఏరియాలలో ఏంటంటే ట్వంటీ ట్వంటీ తోటి కూడా మన నాట్లేస్తూ ఉంటారు. ట్వంటీ ట్వంటీతో నాట్లేసే దానికంటే కూడా మనకు మంచి రిజల్ట్ రావాలంటే డిఏపి వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ ఒకటి చూడొచ్చు. తర్వాత పదిహేను రోజుల తర్వాత యూరియా వాడతారు. యూరియా వాడిన తర్వాత మళ్ళీ అప్పుడు డోసేజ్ అనేది ఎట్లా ఉండాలంటే, ఒకవేళ మొగి పురుగు వచ్చింది అనుకోండి, పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో స్ప్రేలు కొట్టకుండా, మ్యాక్సిమం స్ప్రేలు కొట్టకుండా మన ఫటేరా గ్రానువల్స్ కానీ, లేకపోతే మన cartap hydrochloride four G granules కానీ ఇట్లాంటివి వాడుకుంటే మనకు పురుగును కొంతవరకు మనం ఉధృతి అనేది తగ్గించవచ్చు. తర్వాత ఒక నెల రోజులు అయిన తర్వాతనే, నాటేసిన నెల రోజుల తర్వాతనే మనము ఫస్ట్ స్ప్రేయింగ్కి రావడానికి చూడాలి, మ్యాక్సిమం చూడాలి. అంతకు ముందు నాటేసిన నెల రోజుల ముందు వరకు మాత్రము మన ఫటేరా గ్రానువల్ కానీ, లేకపోతే cartap hydrochloride four G granules కానీ వీటితో పాటే మనము మ్యాక్సిమం వాడడానికి చూడాలి. అంతేగాని స్టార్టింగ్ స్టేజ్లోనే ఏం చేస్తారంటే మోటార్ కొట్టేస్తారు, cartap hydrochloride seventy five S P కొట్టేస్తారు. హై డోసు హై డోస్ తీసుకొచ్చి ఫస్టే కొడితే తర్వాత రేపు పొద్దున మళ్ళా పురుగు కంట్రోల్ కాకపోతే దానిపైన కొడతానికి డోస్ ఏమి ఉండదు. అట్లా కాకుండా డోస్ అనేది మనము చిన్న డోస్ నుంచి ఇట్లా పైకి వెళ్ళాలండి. ఒకేసారి పైనుంచి కింద వరకు డోసు అట్లా కొట్టకూడదండి. కొట్టడం అట్లా కొట్టడం వల్ల కూడా మనకు దిగుబడి మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది. అట్లా ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలా. ఒకవేళ ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా నేను, ఇంకోటి ఏంటంటే పొటాష్ వాడతాం. పై మందుకు వచ్చేసి మనం పొటాష్ వాడతాం. ఈ పొటాష్ కంటెంట్ కూడా, పొటాష్ ఎందుకు వాడాలా? రేట్ ఇప్పుడు మార్కెట్లో పొటాష్ అనేది ఇంతకుముందు తక్కువ ఉండే కాబట్టి పొటాష్ వాడుతుండే. ఇప్పుడు పొటాష్ వచ్చేసి మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంది, దానివల్ల పొటాష్ వాడటం వల్ల ఏముందిలే పొటాష్ లేకుండా. కానీ మనకు పై దఫాలో ఖచ్చితంగా పొటాష్ కూడా వాడుకోవాలండి. పొటాషు అమోనియం రెండు కలిపి వాడుకోవడం వల్ల ఏంటంటే మనకు పొటాష్ వల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే, ఈయనే ముందు మనం పొటాష్ వాడతాం కదా, ఈయనే ముందు మనకు పొట్టకొచ్చిన తర్వాత పొటాష్ వాడటం వల్ల మనకు ఏం జరుగుతుంది అంటే, గింజ అనేది పాలు పోసుకొని గింజ మీద షైనింగ్ వస్తుంటుంది. తర్వాత గింజ కూడా పాలు పోసుకునే టైంలో గింజ కూడా కరెక్ట్గా ఫుల్ఫిల్ కావడానికి దోహదం చేస్తుంది. అలాగే గింజ కూడా షైనింగ్ రావడానికి పొటాషు ఒకటి ఉపయోగపడుతుందండి. పొటాషు వరిలో చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. చాలా మంది ఏంటంటే దాన్ని రేటు పెరగడం వల్ల ఏంటంటే స్కిప్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ఆర్గానిక్ పొటాషులు అట్లా ఏదైనా కానీ పొటాష్ వాడకం అనేది ఖచ్చితంగా ఉంటే మొక్కకి ఏంటంటే మనకు బాడీకి ఎట్లా పోషకాలు అవసరం పడతాయో మొక్క కూడా అంతే, అన్ని రకాల పోషకాలు దానికి అవసరం పడతాయి. అన్ని రకాల పోషకాలు దానికి అందించినప్పుడే దానికి మనము దిగుబడి అనేది చూడగలుగుతామండి. నేను కూడా ఏంటంటే ఎక్కువ లోతుకు పోకుండా ఏదో పై పైన చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు మినిమం ఒక అవగాహన కోసమే నేను ఈ కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటారు. అట్లా చేయకుండా రైతుకు దిగుబడి రావాలని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Rana Global Info ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని అప్డేట్ కోసం ఈ ఛానల్ని ఫాలో కండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు కానీ ఏమైనా ఉంటే, నేను చెప్పిన దాంట్లో కనుక ఇంకేమన్నా మీకు ఏమైనా సందేహాలు కానీ, ఎట్లాంటి విత్తనాలు వాడుకోవాలి, ఎలాంటి ఎట్లా ఉంది, ఎలాంటి దిగుబడి గురించి ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తానండి. ఈ యొక్క వీడియో పెట్టడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు మంచి దిగుబడులు సాధించి రైతు ఉన్నత స్థానాల్లో ఉండి ఉన్నత శిఖరాలు చేరాలనే మా యొక్క ప్రయత్నం అండి. జై జవాన్, జై కిసాన్. ధన్యవాదాలు.